ఛార్జ్ వచ్చా
ఏందే
ఎరు చెప్పేదా? ముట్టుకున్నదానికి మూడు వేలు, ఎత్తితే ఏడు వేలు, ఇంకెట్టే పట్టు పదివేలు.
అటు కాదురా దొరకన బట్ట.
ఛార్జ్ వచ్చి ఎంత అని
అంత కాదు స్వామి, నేను ఎరుకు చెప్తానా? నేను చెయ్యాల ముట్టాను అనుకో మూడు వేలు నా రేటు, ఇలా పైకి ఎత్తానా ఏడు వేలు నా రేటు, ఇట్లా చేయి పట్టాను పదివేలు నా రేటు స్వామి.
ఇట్లా ముట్టుకుంటే బా కష్టపడి నా కొడుకు ఎట్టన్నా మన దీనికే రేటు చేయాల్సిందే.
ఆ రేటుకి నీకు నచ్చదు కానీ నీ రేటు ఏదైనా ఉంటే మాట్లాడుకో.
పాప రామాపురంలో అందరూ ఎల్లంకలు మగ్గాలు వేసిన వాళ్ళంతా అక్కడనే ఉన్నారు. ఇక్కడ ఏందో లొటకల మగ్గాలు వేసుకొని ఆ గిట్టక రోడ్డు మీద అంగళ్ళు పెట్టుకున్నారు. రామచంద్ర ఉన్నాడు. ఏమన్నా గిట్టుతుందా? మూడో పెళ్ళ ఇద్దరు వేసుకున్నా కూడా వెయ్యి మొగులు వేసుకున్నా తెల్లారి వాళ్ళకి ఐదు వందలు గిట్లా.
ఏంది ఆ వ్యాపారం చేసుకుంటే?
అరే యా బజ్జీలు వేసుకుంటాను ఇద్దరు ఐదు వందలు కూడా గిట్లా. కాబట్టి ఉండేళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు.
నిజమేలే.
కాబట్టి ఐదు నిమిషాలకైతే ఎంత, పది నిమిషాలకైతే ఎంత, అర్ధ గంట అయితే ఎంత, ఒక గంట అయితే ఎంత, ఫుల్ నైట్ అయితే ఎంత, ఫుల్ నైట్ పెట్రోల్ చేస్తారు. ఎంతైనా పర్వాలేదు.
మాకు అటువంటి అలవాట్లు ఏం లేవు స్వామి.
ఏం లేదా?
ఆహా, నేను చాలా ఉత్తమైన ప్రతివర్తనం, పరమా పతివ్రతం
ఏమే నువ్వు పతివర్తమని నాకు సంతకాన్ని తెలుసు. నువ్వు పరమెత్తే తెలుసు. రామపురం పిల్లలందరూ గొబ్బు పట్టించో నీ పువ్వు. ఇది పరపతి పడుతుంట చూడా, వాళ్ళంతా నీకోసం ఉన్నారు, ముక్కు నేలు పెట్టుకున్నారు, ఇటు చూస్తారు ఇటు కన్ను కొడతారు. బా మంచి సైజు పెట్టావు కదా నీ ఎప్పుడలా. హాయ్ అమ్మాయి,
అన్నయ్యా. ముందు ముందుగా నా ఎరుకు మాస్తుంది తెలపలు.
నా ఎటువంటిది? నువ్వు ఎక్కడెక్కడ చెప్పినావు, ఎవరెవరికి చెప్పినావు, ఎవరెవరు నీకు ఏం పెట్టినారు,
ఎరుక మహాత్మ్యం.
నా ఎరుకు మాది చెప్తా.
నీ ఎరుకు మహత్వం ఎటువంటిది చెప్ప.
ఆ, చెప్పా.
అలాగే తెలుసు స్వామి.
ఆహా
వినువమ్మ ఓయమ్మ, వినువమ్మ ఓయమ్మ, వినుపమొకటి. వినువమ్మ ఓయమ్మ వినుపమొకటి. కనువమ్మ నాయక కనుల నిండా, కనువమ్మ నాయక కనుల నిండా.
ఓహో
మా ఊరు అడిగితే మరి చెప్పేదాను. బాబా కిరాలివే పనికిరు నీవు. సూర్య చంద్ర నడుమ చుక్కల మీద, పంచరంగులపై పైన మేడ, సూక్ష్మ తర్వాత జానవక వింత, లక్ష్మీ నాయకుడు నారాయణుడుండో, తర్వాత ఎందులో తెగ తిరుగుతుండో, కరుణలో నాగేంద్రుడు కావలియుండో.
ఎవో
నీ అవ్వా.
ఆహా.
అవునన్నయ్యా,
అవు పాప, ఏమరా
మా ఇల్లు ఇక్కడ భూలోకన కాదు స్వామి, పైన ఆకాశాన పంచ రంగులతో కట్టబడేది మా ఇల్లు.
మీ ఇల్లు ఎక్కడా? పైన ఆకాశాన్ని పంచరంగులు.
అంటే ఐదు రంగులతో కట్టబడేది మా మేడ.
వెంకటయ్య, ఇలా కొంప చూసినావు ఎప్పుడన్నా?
మా ఇంటి చుట్టూ మా ఇంటి చుట్టూ ఒక నాగేంద్రుడు కావాలండి స్వామి.
నాగేంద్రుడా?
అవును,
బుస్సుమని కాటేయడా?
కరవదు.
ఏమే?
కొల్లాపురి ఎల్లమ్మ మా ప్రకృతి దేవత కాబట్టి ఆయమ్మ కాపలాగా దగ్గర చుట్టూ కవలిగా వస్తూ ఉంటాడు.
ఓహో ఓ నాగేంద్రుడు మీ ఇంటిలకు దేవుడు కాబట్టి మీ మేడ పైన ఆయనే కావిలే.
అవును స్వామి, కావలి స్వామి.
సరే పాప, నాగేంద్రుడు కావిలు ఉన్నాడు, మీ ఇల్లు బాగానే ఉంది, పంచరంగులతో కట్టినావంటే బాగానే సంపాదించినట్టుండవు.
ఆ అవును, అవును కదా, అవును. ఆ
నువ్వు ఎక్కడెక్కడ ఎరుకు చెప్తాను, నీ ఎరుక మహత్యం ఎటువంటిది చెప్పా.
నా ఎరుక మధ్య చెప్పాలంటున్నావు, ఇక్కడ చెప్తా నేను. అమ్మా కావేరి కానోయమ్మ అవ్వోలవ్వా కావేరి కానో ఎరుకాగేరు కానోయమ్మ అవ్వోల
ఆహా ఆహా ఎరుక
మగవాగా తిరిగేసి మగవాను వినడమ్మా.
ఎరుక
జోడుగుండ్ల మీద కూడింది నా ఎరుక, చుట్టూను తిరిగేటి సుందరమే నా ఎరుక. అవునన్నయ్య, ఏడు కొండల మీద ఎక్కింది నా ఎరుక,
ఏడు కొండల మీద ఎక్కింది నీ ఎరుక.
జోడు కొండల మీద కూడింది నా ఎరుక.
వరే వరే వరే.
ఈ జగమంతా జగద్వీపమలే తగ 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 వెలుగుతా ఉంది నా ఎరుక.
ఏడు కొండలు ఎక్కి జోడు కొండల మీద దిగి జగమంతా జగద్దిమ్మలు వెలుగుతాంది నీ ఎరుక.
అవును స్వామి.
ఏ ఆయన కూడా ఎప్పుడెప్పుడు నీ మీద వేసేదని ఉన్నాడు. రామచంద్రన్న ఏం చేస్తావా? ఏమే అట్లే పోయిశాకనండి.
మళ్ళీ పచ్చి అన్నయ్యా, అది కాకుండా నా ఎరుకు మొత్తంగా తెలపాలంటున్నావు.
ఇంకా చెప్పమడా.
అవునులే, నీవు చూడగా ఎరుకులు నాచారంటున్నావే ఈ యొక్క పట్టు వస్త్రాలు.
పట్టు చీరలు, పట్టు వస్త్రాలు, ఆభరణాలు ధరించున్నావు.
అవును.
ఎరుకల వాళ్ళు ఎంత శుద్ధంగా ఉంటారు కదా మే, ఎవరు కదా దొక్కుదినే కోపరాసన వస్తాను ఇప్పుడే.
తాతవా? అవునులే.
ఆ.